పిన్ని,
తీసుకెళ్ళు. కావాలంటే హార్లిక్స్ నువ్వే కలిపివు. ఆయన తాగేదాకా ఉండి ట్రే పట్టుకొచ్చాయి.
ఆయన అదోలా మాట్లాడతారు, నాకు భయంగా ఉంది పిన్ని.
ఏ నమిలి మింగేస్తాడానా? నీ పాటి రంభలేక పడి చస్తాడానా? అమ్మో అమ్మో అమ్మో, పనులు నేర్పినా తప్పే. జయశ్రీ, నువ్వు దిగిరా తల్లి, నువ్వే వెళ్ళి.
వదిలే పిన్ని, నేనే తీసుకెళ్తాను, నేనే వెళ్తాను.
ఏదో ఏడు, నాకు నిద్ర వస్తోంది, కాళ్ళు పీకేస్తున్నాయి. శనిగ్రహమా శనిగ్రహమా అని.
వద్దనయ్యా, నాకు పెళ్ళే వద్దు. యాభై లక్షలు కట్నమైతే లక్షలు కాదు కోట్లు ఇచ్చినా నాకే సంబంధం వద్దు. నేను కావేరి అనే స్వాతి ముత్యాన్ని చూశాను. లేదు, దమ్మిడి ఆస్తి లేదు, మనకున్న చాలదు. కట్నాలు ఎందుకన్నయ్యా? ఎన్నాళ్ళకి నేను పెళ్లి కొప్పున్నందుకు సంతోషించు. రేపేరా రాంప్రసాద్ రాజా వారికి దండం పెట్టి తాంబూలాలు పుచ్చుకుందాం. నేను కావేరినే పెళ్లాడతాను. That's all, తిరుగులేదు. Hello Angel, good evening. ఊర్వశిలా ఉన్నావు. చిచి, ఊర్వశి నీలా ఉంటుంది. ఏమిటిది?
హార్లిక్స్ తీసుకోండి. ఐదు నిమిషాలు ఆగొస్తాను ట్రే కోసం.
ఆగొచ్చే బదులు ఆగే వెళ్ళొచ్చుగా. వద్దులే, వచ్చే ఆగుదు గాని. డార్లింగ్, వంటింట్లో కాసిన యాలక్కాయలుంటే చూసి పట్టరా, ఇందులో కలుపు తాగితే మజాగా ఉంటుంది. ఏ నీకు కూడా ఇంకో గ్లాస్ తెచ్చుకో. వద్దులే, ఇదే సరిపోతుంది ఇద్దరికి. పుల్లు మూను లైట్ అట, జాస్మీన్ వైట్ అట, మూను కన్న మొల్ల కన్న నీడు మోము బ్రైట్ అట. టట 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 టట. కమాన్ డార్లింగ్, మూను కన్న నేను కన్న నీడు మేను లైట్ అట. టట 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 టట.
ఏలక్కాయలు,
యాలకాయలు, ధనియాలు, మిరియాలు, లవంగాలు, ఆలు సోలు కొడుకు. నువ్వా? ఉన్నాయి స్వీట్ డ్రీమ్స్.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం మహాలక్ష్మీ నమః.
ఓ దేవుడోయ్, ఓరు నాయనోయ్, అగ్ర బాబు చచ్చిపోతున్నాను నాయను, రాజావారు
ఓం. ఎవరది? ఏమిట్రా కేకలు?
ఏహే, టీవీయో రేడియో నాటకం అయి ఉంటుందండి.
నాయను
ఓ
నాయనా, ఓ దేవుడు,
ఒరేయ్ గిరీష్ గారిలో ఉన్నారు, వెళ్దాం పద.
రాజావారు, ఓరి నాయను, ఓరి చెప్పాను, ఎక్కడ చచ్చావరా రాజావారు?
గిరీష్ గారు,
అమ్మో చర్మం ఊడిపోద్దామని భయంగా ఉంది బాబు.
అయ్యగారు తలుపు తీయండి, గడేసి ఉందండి.
ఈ దొరదలేంట్రా నాయను, ఈ ఎండ తట్టుకోలేకపోతున్నాను. అబ్బో నాయన, అట్లో అట్లో
తలుపు తీయండి సార్. జపాన్ గారు మీరన్నా తీయండి.
నేను ఇక్కడే ఉన్నానండి. రాత్రి సినిమాకి వెళ్ళొచ్చాను, ఎడేస్తుందని వరండాలో పడుకున్నాను.
ఒరేయ్ నువ్వు అటు తల్లిది,
ఏమైందండి?
అమ్మో నాయను దేవుడు, అబ్బో
ఒసే, రాత్రి నువ్వే కదా హార్లిక్స్ పట్టుకెళ్ళిచ్చావు, చెప్పి సావు.
అప్పుడు బానే ఉన్నారు పిన్ని, నాకేం తెలీదు.
బాబు, ఓరి నాయను, ఓరి నాయను, అమ్మో దేవుడు, ఈ దొరదలేంట్రా బాబు, ఏం కర్మరా నాయను, నాయను దేవుడు, నువ్వు నోర్మే, నోరు మూయ.
ఏమైంది ఏమైందో మొదటి నుంచి చెప్పండి. అలాగే.
గట్టిగా అరుపులుంటే మన మనసు పాడైపోద్దని నోరు మూయమన్నారు. ఎంత మంచోరండి పాపం.
దరిద్రుడా, అమ్మో అబ్బో
ఏదో పురుక్కుంటుండాలి, దీనికి డాక్టర్ అక్కర్లేదు, వీడికి మందులు బాగా తెలుసు.
అయ్యో
ఒక్క నిమిషంలో చేత్తో తీసేసినట్టు. ఒరేయ్ ఇలా పసాగబెట్టరా,
ఒక్క మాట కాదురా నాయను,
అలాగేనండి, ఏం జరిగిందో చెప్పనండి.
అబ్బో అయ్యో
ఈ ఏలక్కాయలు ఏంటండి? ఏమైనా నాటు మందులు లాగించారా అయ్యగారు?
అమ్మో నువ్వా? ఒడ్డు రాసుకో రాసుకో నాయనా.
నువ్వు వెళ్ళి పట్టారా.
అమ్మో రాజెవరు డాక్టరు, ముందు నీళ్లు గుమ్మరించండి, లేదా బావిలో అన్న పడేయండి. అమ్మో
ఏం చేశావే? ఏం మందు పెట్టావే?
నేనా హార్లిక్స్ ఇచ్చాను పిన్ని, యాలక్కాయలు అడిగితే ఇచ్చి వెళ్ళిపోయాను.
బాగుందిరా రే, ఇదేదో బాగుందిరా నాయనా. రాయరా తండ్రి, రాయరా దేవుడా.
That is my Rambantu. వాడి చేతిలో సంజీవని ఉందండి, వాడు సాక్షాత్తు హనుమంతుడు అవతారం అండి.
వీపు మీద రాయరా నాయనా. సమ్మగా ఉందిరా తండ్రి, చచ్చిని కడుపును పడతాను నాయనా.
ఏం లేదండి దొరగారు, మీరు వెళ్ళి పూజ కానివ్వండి, పది నిమిషాలు పడుద్ది. జపాన్ గారు మీరు పెరట్లోకి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకురండి.
అయ్యో
గొంతు కాస్త తడిపితే మందు బాగా పనిచేస్తుందండి. అమ్మగారు కావేరమ్మకిచ్చి కాసింత హార్లిక్స్ పంపించండి.
హార్లిక్స్ వద్దు, ఈ మందు చాలు. హార్లిక్స్ జన్మలో వద్దు. ముందు ఈ వీపు సంగతి శాంతం చూడరా నాయనా. రాంబంటూ నీది అమృత హస్తం రా. అసలు ఏం జరిగిందంటావు? ఏదైనా ఎలర్జీయా లేక పురుగు గుట్టిందంటావా?
యాలక్కాయలు ఎందుకు అడిగావో నువ్వు చెప్పు, ఏ పురుగు కుట్టింది, ఎందుకు కుట్టింది నే చెప్తా.
యాలక్కాయలా? నాకేం తెలియదొట్టు.
ఈడెంత తేలిగ్గా ఎందుకు చెప్తాడు?
అరవద్దు అరవద్దు.
రాంబంటూ ప్లీజ్, పొరపాటైపోయింది. ఇంకెప్పుడు
ఇంకెప్పుడు యాలక్కాయలు అడగవు కదా?
చచ్చిన అడగను. బాబ్బా మంట తగ్గించు, అడగనన్నాను కదా. అబ్బా
ఏం అడగవు?
యాలక్కాయలు
యాలక్కాయలు ఏం చేస్తావు?
అడగను, చచ్చిన
ఎప్పుడో చచ్చినా ఏం చేయవు?
యాలక్కాయలు అడగను.
అమ్మాయి గారు మా లక్ష్మి, కన్న తల్లి లేదు గాని కడవ దేవుళ్ళందరూ కాపలా ఉన్నారు. దేవుళ్ళే కాదు, పులి, పాము, ఈ పురుగులు, ఈ రామ్మంటూ అన్నీను. వచ్చిన పని చూసుకుని వెళ్ళిపో.
అలాగే.
ఆనాక నేను చెప్పినప్పుడు తులసి కోటగాడ అమ్మాయి గారిని కలిసి దండమెట్టి క్షమాపణ చెప్పుకోవాలా. మాట తప్పావో
అబ్బే
యాలక్కాల మీదొట్టు. రాక్షస.
వానపాములా నటించి కట్ల పాములా కాటేశావు. ఆగో, నీ సవితల్లి పెట్టే నరక బాధల్లోంచి నిన్ను కాపాడి నీకు స్వర్గ సుఖాలు చూపిద్దామనుకుంటే ఇంత ఘోరం చేయించావు అమ్మా. అయినా నీ మీద నాకు కోపం రాలేదు. నాది జాలిగుండె. నా దారికి వచ్చావనుకో ఎండలో ఐస్ క్రీంలా కరిగిపోతా. రివర్స్ అయితే నీలాగా కట్ల పాములా కాదు, నాగు పాముని కాటేసి నాశనం చేస్తానమ్మా. నీ రాంబంటూ నీ బాబే కాదు, ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు. ఇప్పుడు జరిగింది నీ రాంబంటుకు చెప్పావో తెల్లారేసరికి వాడి శవాన్ని నీ పక్కలో పడుకోబెడతాను అమ్మా, గుర్తుంచుకో. అట్ట భయంగా చూడకు తల్లి, హాయిగా నవ్వవమ్మా. ఛీ, ఆవనం తాగినట్టుందమ్మా, ఇంకొంచెమమ్మా. అది నువ్వు నన్ను క్షమించినట్టుగా తలకాయ ఊపు తల్లి. అట్ట ఊపితే నెగిటివ్ అవుద్దమ్మా, ఇట్ట ఊపితే ఫర్ అవుద్దమ్మా. Thanks అమ్మా. చెట్టు మించాడు చూస్తున్నాడు, తిరక్కమ్మా. నేను నీకు క్షమాపణ చెప్పినట్టు నువ్వు నన్ను క్షమించినట్టు అది కనపడాలి. ఇట్రా, తేడా వచ్చిందంటే చంపేస్తా. వెళ్ళి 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 వెళ్ళి.
అబ్బబ్బబ్బే, అదేం కాదు బావగారు, ఓ పని చేద్దాం. ఇటు మాకు అటు మీకు గురువు దైవం లాంటి వారు గిరీశం గారు. అంచేత ఈ తగాదాపై తీర్పు వారికి వదిలేద్దాం.
ఓకే, అలాగే.
చాలా గడ్డు సమస్య నాకు వదిలేశారు. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు నచ్చారు, పిల్లలకి పిల్లలు నచ్చారు. ఇంకా తేడా అల్లా కట్నం దగ్గరే. సీజే గారు ఒక కోటి రూపాయలు అడిగి మీరు యాభై లకారాల కంటే ఇవ్వలేను అంటే నేను ఒక డెబ్బై ఐదు దగ్గర సెటిల్ చేయొచ్చు. అసలు కట్నమే వద్దు బాబోయ్ అని ఆయన ఇచ్చి తీరతాను, లేకపోతే పొండో అని మీరు. ఆహా, కలియుగం పోయి మళ్ళీ రామాస్ గోల్డెన్ ఎరా వచ్చిందండి. జాగేలా బ్రహ్మగారు, ఇంకా జాతకాల గుణకారాలు భాగారాలు చాలించి తాంబూలాలు మార్పించండి.
చిత్తం. చిన్న సందేహం, ఇలా వస్తారా?
నాతో చెప్తే ఎలాగండి? అదేదో అందరికీ తెలిసేలాగా అడగండి, చెప్పండి. ఇది పెళ్లి, మరోటి మరోటి కాదు. చదవేస్తే కేకరకాయ అన్నట్ట. జాతకాలన్నీ చూశాక కావేరమ్మ గారు మీ అమ్మాయేనా అని అడుగుతున్నాడు.
అదేమిటి, మా అమ్మాయి కాకపోతే?
చిత్తం, మీ అమ్మాయేనని తెలుసండి. తల్లి విషయం, కన్నతల్లి. ఇద్దరమ్మాయిలకి కన్నతల్లి ఒకరేనా, లేక మీ పెద్దమ్మాయి చీసౌ కావేరి గారు?
ఓ అదే, మా కావేరి పెద్దావిడ సంతానం, ఆవిడ పోయారు. ఇప్పుడు ఆ సంగతి ఎలా?
అదేనండి నా గొడవ. ఎందుకంటే ఇక్కడ కనబడే దోషం ఈ తల్లిగారి బిడ్డలో లేదండి.
దోషం ఏమిటయ్యా? సరిగ్గా చెప్పాడు.
దోషం అంటే పెద్ద దోషమేమీ కాదుగానండి. ఏడో ఇంట శనేశ్వరుడు జన్మలగ్నంలో గురువుని, వివాహ లగ్నంలో చంద్రుణ్ణి చాలా కసిగా ఎర్రగా చూస్తున్నాడండి.
చూస్తే
మరేం లేదు, అసలు పెళ్లికి ముందు దోష పరిహారార్థం వధువును ఓ చెట్టుకిచ్చి చిన్న లాంఛన పెళ్లి చేస్తాం. నిమిషం పని, చెట్టు భగ్గున మండి బూడిదైపోతుంది. ఆ తరువాత తిరుగులేదు, హాయిగా.
షడప్! డొంక తిరుగుడు మని సూటిగా చెప్పు.
చిత్తం, పచ్చిగా చెప్పడం నా ధర్మం. అమ్మాయి గారికి పెళ్ళైన పది రోజుల్లోగా భర్త మరణిస్తాడు, మరణగండం. అందువల్ల ముందరో చెట్టుకో మేకపోతుకో ఇచ్చి కట్టబెడతారు. ఆ చెట్టును కొట్టేస్తారు, లేదా మేకని చంపేస్తారు. ఇహ దోషాలుండవు.
బ్రహ్మగారు, శుభం పలకమంటే ఇదేం దరిద్ర కొట్టు మాటలయ్యా? పారిజాక్షులందు వైవాహికములందు బొంకవచ్చు నగము పొందదదిప అని శుక్రనీతి. వెయ్యి అబద్ధాలడైనా ఒక పెళ్లి జరపంటే.
అయ్యా, నా యజమానులు తమరు కారు, సీజే ప్రభువులు. తరతరాలుగా మా కుటుంబం వారికి సేవ చేస్తోంది. ఈవేళ ఇది దాచి వారికి ద్రోహం చేయలేను. అయినా ఉపాయం కూడా చెప్పానుగా.
సారీ డాడీ, ఈ సంబంధం మాకొద్దు. రాజా గారు సెలవు, క్షమించండి.
ఆగండి, ఇది ధర్మం కాదు. పెద్దమ్మాయికి దోషం ఉందని చిన్నమ్మాయికి శిక్ష వేస్తేలా? మా చిన్నమ్మాయికి మీ చిన్నబ్బాయికి చేసేయచ్చుగా.
వదిన గారు, పెద్దమ్మాయికి పెళ్లి చేయకుండా చిన్నమ్మాయికి పెళ్లి చేయడం మీకు అవసరమేమో కానీ మాకు సాధ్యం కాదు. ఇష్టం లేదు. పెళ్ళంటే నూరేళ్ల బతుకు. మీరు పదండి.
ఓ my God, Sija గారు, అయ్యా!
ఊరి నా దేవుడో, నా గొంతు కోస కుదురు.
నా కొంప ముంచావు కదే. అయ్యో.
ఛీ, దరిద్రం.